హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రై అయితే చేసుకుందామండి. సో దానికోసం ముందుగా ఆలుని అయితే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకుందామండి. సో ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక కడాయి అయితే పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకుందామండి. ఒక రెమ్మ కరివేపాకు, కొంచెం పోపు దినుసులు అయితే వేసుకొని ఫైనల్గా 2 కచ్చా పచ్చగా దంచుకున్న పూండి అయితే వేసుకుందామండి. సో ఇలా వేయించుకొని బాగా కలుపుకుందామండి. సో ఫైనల్గా ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి అయితే చీలికలు వేద్దామండి. సో ఇలా వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు అయితే వేసుకుందామండి. సో ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకుందామండి. మనకు మూత పెడితే తొందరగా ఉడుకుతుంది. సో చూడండి, లైట్గా కలర్ అయితే చేంజ్ అయింది కదండి. సో ఇప్పుడు బాగా కలుపుకుందామండి. సో ఇప్పుడు కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి అయితే తీసుకుందామండి. ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసుకుందామండి, మనకు తొందరగా ఉడుకుతుంది. సో ఇలా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుందామండి. సో ఇవి బాగా కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి కలర్ అయితే చేంజ్ అయింది. మనకి ఆలు ఉడికిందా లేదని ఒకటి అయితే టెస్ట్ చేసుకుందామండి. ఉడికింది. సో ఫైనల్గా కొంచెం కారం అయితే వేసుకొని బాగా కలుపుకుందామండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకుందామండి. సో ఇప్పుడు ఆ ఫ్లేవర్ అంతా పట్టేంత వరకు బాగా కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. ఒక 3 లేదా 4 నిమిషాలు అయితే ఉడికించుకొని మళ్ళీ కలుపుకుందామండి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు లేదా 3 నిమిషాలకైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. సో చూడండి, మనకి ఎమ్మీగా ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఈ విధంగా పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో ఎందులోకైనా టేస్టీగా ఉంటుంది, రసంకైనా లేదా పచ్చడికైనా దేనికైనా టేస్టీగా ఉంటుంది. సో ఈ రకాన్ని ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.